హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు ప్రాపర్టీస్ khammamrealestate. మీకోసమే మంచి ప్రాపర్టీని ఈరోజు నేను తీసుకోవడం రావడం జరిగింది. మంచి వెంచర్ అండి. సో 10 ఎకరాల వెంచర్ అండి. సో ఇన్వెస్ట్మెంట్ ఓపెన్ ప్లాట్స్ అన్నది Khammam Dornakal proposal 100 feet road, present 60 feet road ఫేసింగ్లో ఈ ప్లాట్స్ ఉండటం జరిగింది. కొన్ని మాత్రమే ఉన్నాయి, ఇంకా మీరు ఆలోచన చేయొద్దు. ఇన్వెస్ట్మెంట్ చేయాలనే ఆలోచన ఉందా? వెంటనే ఫోన్ చేయండి నాకు. వెంటనే ఈ మంత్లోనే మీరు ప్లాట్లు బుక్ చేసుకోండి. ఎందుకంటే కనీసం ఒక 5 నుంచి 10 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఖమ్మానికి ఒక 10 కిలోమీటర్లు, కార్పొరేషన్కు ఒక 6 కిలోమీటర్ దూరంలో 6 నుంచి 7 వేలలో ఎక్కడా లేవు. ఓకేనా? కొన్ని మాత్రమే ఉన్నాయి కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకోండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీకోసమే ఈ వెంచర్ నేను తీసుకురావడం జరుగుతుందండి. చాలా చాలా బాగుందండి. ఈ వెంచర్లో నేను చాలామంది కూడా ఇప్పడం జరుగుతుంది. మన వీడియో చూస్తున్న వాళ్ళకి తెలుసు ఆల్రెడీ, సబ్స్క్రైబర్స్కి thank you so much అండి. ఈ వెంచర్లో మీరు ప్లాట్ తీసుకున్నందుకు సబ్స్క్రైబర్స్కి మీరందరూ కూడా ఈ దీంట్లో తీసుకున్నందుకు మీ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది డబల్ త్రిబుల్ అది తక్కువ టైంలో అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ ప్లాట్ తీసుకుంటే మీకు ఏంటనేది బెనిఫిట్స్ కొంచెం స్పాట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్లాట్ తీసుకుంటే అతిపెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది, స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గరలో ఉంటుంది, ఎంఆర్ఓ ఎంపీడీఓ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, దాంతోపాటు సోడా పార్కు. ఇక్కడ తీసుకున్న ఈ ప్లాట్ దగ్గరలో 100 కోట్లతో విత్తనాల శుద్ధి కర్మాగారం, district judicial court, registration office, Nagapur Amaravati highway, ring road నిర్మాణం మన రఘునాథపాలెం నుండి వెళ్తుంది. రఘునాథపాలెం నుండి బూడిదంపాడు సెంట్రల్ లైటింగ్ దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు integrated KG to PG school దగ్గర ఉంటుంది. JNT university, the world famous ISKCON temple, army training centre, కొత్త మార్కెట్ నిర్మాణం, రఘునాథపాలెం మండలం 15 నుంచి ఎకరాల్లో క్రికెట్ స్టేడియం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే రోజు మొత్తం సరిపోదండి. ఎందుకంటే రఘునాథపాలెం మండలంలో ప్రభుత్వ భూమి 26,322 ఎకరాలు ఉంది. రాబోయే కొత్త రోజుల్లో ఏ కొత్త ప్రాజెక్ట్ ఖమ్మానికి రావాలన్నా ఒకే ఒక ఆప్షన్ రఘునాథపాలెం. రఘునాథపాలెం రేపటి రోజున ఖమ్మంకి ఆట్ ఆఫ్ సిటీ, మరో కోకాపేటగా సిటీగా కాబోతుంది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. దీంట్లో అయితే మీకు గజం వచ్చేసి తూర్పు ఫేసింగ్ వచ్చేసి 6,299 రూపాయలు అండి. ఇంకా ప్లాట్స్ మెజర్మెంట్ మీకు ఒకసారి చెప్తాను. 111 కావాలంటే 20 x 50 111 గజాలు, 122 కావాలంటే 20 x 55 అండి, 133 కావాలంటే 20 x 60, 200 కావాలంటే 20 x 90. మీకు కమర్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో కమర్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి, అతి తక్కువ ధరలోనే ఉన్నాయి కమర్షియల్ ప్లాట్స్ కూడా. జస్ట్ 7999 మాత్రమే కమర్షియల్ ప్లాట్స్ మనకుండి. చాలా చాలా బాగున్నాయి. ఇంత తక్కువ ధరలో మనకి కమర్షియల్ ప్లాట్స్ ఎక్కడ లేవండి. ఎస్ఎన్ మూర్తికి జస్ట్ 4 to 5 kilometres KM మాత్రమే ఉంటుందండి. టోటల్గా 10 ఏకర్స్ వెంచర్ అండి. ఇది వచ్చేసి ఈ సరౌండింగ్లో గజం ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక 7,000 వరకు నడుస్తుంది. ఓకేనా? ఆల్రెడీ వీళ్ళు వచ్చేసి 62K ఇవ్వడం జరుగుతుంది. కొన్ని ప్లాట్స్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఎందుకంటే ఇక్కడ తీసుకోవడం వల్ల మీకు వచ్చేసి ఖమ్మానికి ఒక 10 నిమిషాల్లో 10-15 నిమిషాల దూరం వెళ్ళొచ్చు. ఈ రోడ్లో వచ్చేసి గవర్నమెంట్ బస్సులు ప్రతిదీ ఖమ్మం నుంచి డోర్నకల్ బస్సులు వెళ్ళాలంటే ఈ రోడ్ నుంచి వెళ్తండి.
ఈ కనెక్టివిటీ ఈ రోడ్ వచ్చేసి ఫ్యూచర్లో అవుటర్ రింగ్ రోడ్ కనెక్ట్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ కనెక్ట్ చేస్తున్నారు. సో చాలా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. మన వీడియోస్ కోసం మరెన్నో అప్డేట్ చూస్తుండండి. Thank you so much. మరొకటితో మళ్ళీ కలుసుకుందాం.